ఫస్ట్ టైం అండి లెగ్ పీస్ అయితే రెడీ చేశాను. సేమ్ బయట కొనుక్కొచ్చినట్టే వస్తుందని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు నిజంగా. ఇది ఫస్ట్ కాల్చింది, ఇది సెకండ్ లో ఫ్లేమ్లో సిమ్లో పెట్టి కాల్చాను. కొంచెం ఆయిల్ పట్టింది అన్నట్టు. ఫుల్లో పెడితే కలర్ చేంజ్ అయింది. నిజంగా అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. అయితే బయట కొనుక్కొచ్చుకున్నాడు వాళ్ళు ఆయిల్ చికెన్ ఎప్పుడుదో ఎందుకు అంత రిస్క్ ఎందుకు అనేసి పొద్దున్న అయితే మా వారైతే 1 కేజీ చికెన్ అయితే తీసుకొస్తే అందులో 2 లాలీపాప్స్ లాగా ఇలా అయితే 2 లెగ్ పీసులు అయితే తీసి పక్కన పెట్టాను. దీనికి మంచిగా ఉప్పు కారము మసాలా ఇదే కలిపింది ఇవన్నీ కలిపి పక్కన పెట్టిన అన్నట్టు. ఇళ్ళ నుంచే తీసి మళ్ళీ దానిలో కొంచెం పెరిగేసి ఏంటంటే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి పక్కన పెట్టేసిన. ఆ లెగ్ పీసులు పక్కన పెట్టినాక ఇందులో నేను మైదా పిండి అండి, నా దగ్గర కొంచెం మైదా పిండి ఉంటే అందులో ఉప్పు కారం వేసాను. అదే మైదా పిండిని కొంచెం ఈ గిన్నెలో పోసుకొని వాటర్ పోసి కలిపాను అనమాట. కలిపి తర్వాతకి మనము ఇది పొద్దున్నే కదా, పొద్దున 9కేమో పెట్టాను ఫ్రిడ్జ్లో. 9కి పెట్టిన దాన్ని తీసి మళ్ళీ చల్లనీళ్ళు ఏం కాదని జస్ట్ ఈ వాటర్లో ఇలా డిప్ చేసుకొని తర్వాతకి ఈ మైదా పిండి కొంచెమే వేసుకున్నాను. ఎందుకంటే ఎక్కువ ఎందుకు, మనం చేసేటి రెండే కదా, పిండి అంతా వేస్ట్ అవుతుంది. మనం చాలా చేస్తే చాలా, కొంతమంది అంటే ఇప్పుడు యూట్యూబ్లో చూపించే వాళ్ళు ఏంటంటే ఎక్కువ చూపిస్తున్నారు, ఇంత ఎందుకు మళ్ళీ పిండి అంతా పారబోసుడు ఎందుకు అనేసి అయితే నేను ఈ విధంగా దీన్ని మంచిగా ఇట్లా పిసికినట్టు ఇట్లా పట్టియాలండి. పిసికినట్టు ఇట్లా పట్టిస్తే మనకి ఏంటంటే లేయర్ లేయర్ లాగా మంచిగా వస్తుందండి. చూడండి ఇలా పట్టుకుంటుంది అన్నట్టు. ఎక్కడ అంటలేదో అక్కడైతే మంచిగా కొంచెం నిదానంగా ఇలా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ, ఎందుకంటే ఉప్పు కారం అనేది మనకి లోపలికి వెళ్తే మంచిగా తింటుంటే కూడా కరెక్ట్గా మంచిగా స్పైసీగా మంచిగా అనిపిస్తుంది అండి. చూడండి ఇగో రోస్ట్ అయిపోయింది ఆల్రెడీ. అది ఫస్ట్ ఏంటంటే ఫుల్ అంటే ఆయిల్ ఫుల్గా పెట్టాను కాబట్టి అది బాగా ఇట్లా ఫ్రై అయిపోయింది అన్నట్టు, కొంచెం కలర్ చేంజ్ అయిందనమాట. సరే ఇది అంటే ఫస్ట్ టైం కదా మనం చేసేది, ఏది కానీ ఫస్ట్ టైం రాకుండా ఇంకోసారికైనా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది కదా, ఇంకా కొంచెం ఉంది కదా అనేసి ఒక 2-3 చికెన్ ముక్కలు అయితే అంటే మెత్తటి ఉంటాయి చూడండి, ఆ మెత్తటి అయితే దానికి కూడా కొంచెం అయితే డిప్ చేశాను. పిండి వేస్ట్ అవుతుంది. అండ్ నూనె కూడా కొంచెమే పోసుకోండి, ఎందుకంటే ఆ ముక్క మునిగే వరకు ఆయిల్ మొత్తం పోసుకుంటే ఏంటంటే మళ్ళీ ఆయిల్ వేస్ట్ అవుతుందండి, పడేసుడు తప్ప ఏముండదు. కానీ నిజంగా అండి ఆయిల్ అసలు ఏం పీల్చుకోలేదు. చూడండి ఇలా అయితే మనము ఈ చిన్న ముక్కల్ని కూడా ఇలా అయితే గార్నిష్కి అయితే ఉల్లిపాయ కొత్తిమీర అయితే చేసి తిన్నామండి. Super taste.